యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యెహోషువ గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం ఏలూరు బీడీ కాలనీ వాస్తవ్యులు సహోదరులు పిట్టా వేణు గారి జన్మదినం సందర్భంగా వారి భార్య వీరేశమ్మ గారు, పిల్లలు నవ్య దీపిక, సందీప్ మరియు తల్లిగారు, సహోదరులు, వారి బావగారులు సహకారం ఇస్తున్నారు. వేణు గారి కొరకు ప్రార్థన చేద్దాం. వీరేశమ్మ గారికి, కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు. యెహోషువ గ్రంథ వాక్య ధ్యానాలు ప్రారంభించుకున్నాం. ఈ గ్రంథ ధ్యానాలు ముగిసే పర్యంతం ఎపిసోడ్ సహకారులు కావాలి. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి మీ పాదాల చెంత ప్రార్థిస్తున్నా. ఎపిసోడ్ సహకారం ఇచ్చిన వీరేశమ్మ గారి కొరకు వందనాలు. మీ దాసులు పిట్టా వేణు గారిని నూతన దయా కిరీటంతో ఆశీర్వదించినందుకు స్తుతులు. రానున్న సంవత్సరం ఆశీర్వాదకరంగా మీ సాక్షార్థం జీవించటానికి కృప దయచేయండి. వారికి ఇచ్చిన బిడ్డలను దీవించండి. తల్లిగారిని, కుటుంబ సభ్యులను ఆశీర్వదించండి. యెహోషువ గ్రంథ ధ్యానాలకు ఎపిసోడ్ సహకారాలను పంపించండి. అటువలనే పవర్ కట్ ఎక్కువగా ఉంది. నైన్ టు నైన్ థర్టీ పట్టణంలో పవర్ ఉండటం లేదు. మీ చిత్తమైతే రిపీట్స్ కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రభు, ఈ సమయంలో ప్రత్యేకంగా పవర్ మీ చిత్తమైతే అనుగ్రహించమని వేడుకుంటున్నాం. అటువలనే వేసవి కాలపు తీవ్రత ప్రజలపై ఉంది. నెమ్మది నెమ్మని అడుగుతున్నాం. సృష్టి యావత్తు మీ స్వాధీనాన్ని ఉంది కదా ప్రభు. మంచి వాతావరణాన్ని ప్రసాదించండి. ప్రజలను వడగాల్పుల నుండి రక్షించండి.
ఈ రాత్రికాలపు వాక్య భాగం మాకు దీవెనగా ఇవ్వండి. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము మీ ఎదుట ఉంచుకొనండి. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి బైబిల్ని మనం ధ్యానం చేద్దాం. యెహోవా సేవకుడైన మోషే మృతి పొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడును అయిన యెహోషువాకు ఇలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి పొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ యొర్దాను దాటి నేను ఇశ్రాయేలీయులకిస్తున్న దేశానికి వెళ్ళండి. ఈ వచనంలో యెహోషువ యొక్క పరిచయాన్ని చేస్తున్నాడు దేవుడు. అంతేకాదు, ఇశ్రాయేలు జనాంగం కనాను భూభాగానికి వెళ్లాల్సిన సమయం వచ్చిందని వెళ్ళమని చెబుతున్నాడు. దీనిలో చాలా ఆలోచించాల్సిన విషయాలున్నాయి. మోషే మరణమనంతరం యెహోషువాను దేవుడు వాడుకుంటున్నాడు. సేవా పరిచర్యలో కాంపిటీషన్ లేదు. నా మాట గ్రహించాలి మీరు. ఇది సేవకులు ఈనాడు తొంభై తొమ్మిది శాతం గ్రహించలేకపోయారు. దైవ సేవలో కాంపిటీషన్ లేదు. దైవ సేవలో దైవ చిత్తానుకూలమైన పరిస్థితులే ఉంటాయి. మనుషులు స్వతహాగా ఒకరికొకరు ఎదురుబడి సమస్యలు సృష్టించుకోవటమే తప్ప, దేవుడు ఒక వ్యక్తిని పిలిచినప్పుడు ఆ వ్యక్తికి నిర్దిష్టమైన పని, నిర్దిష్టమైన స్థలం, నిర్దిష్టమైన సేవా విధానం నిర్ణయించి ఉంచుతాడు. దాన్ని గ్రహించి నడుచుకోవటం ఆ సేవకుని యొక్క కర్తవ్యం. కానీ సాతానుడు సేవను కాంపిటీషన్ చేస్తున్నాడు. ఆ ఉచ్చులో సేవకులు పడిపోతున్నారు.
దైవ చిత్తం నెరవేర్చుటలో ఎవరి పని వారికి దైవ సంకల్పం చొప్పున ఏర్పరచబడి ఉంది. యోహాను పని యోహాను, యేసు పని యేసు. యోహాను చెరసాలకెళ్ళాడు. ఆ మాట వినగానే యేసు స్పందించి సువార్త ప్రారంభించాడు. యోహాను చరిత్ర ముగుస్తోంది. ఎరిగినటువంటి యేసు ఆ సువార్త భారం తాను వహించాడు. అలాగే పేతురు భక్తుడు యేసు ప్రభువుని అడిగాడు, పునరుద్ధానుడైన క్రీస్తుని అడిగాడు, యోహాను సంగతి ఏమిటి అని. యోహాను సంగతి నా ఇష్టం, నేనేం చేస్తే అదే, నీకెందుకు అన్నాడు. కాబట్టి ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏమిటంటే, మోషే పని మోషేది, మోషేను వినియోగించుకునే కాలం దేవుని చిత్తానుకూలమైంది. మోషేకు యెహోషువ కాంపిటీషన్ కాదు. ఈనాటి సేవకులు దానిని గ్రహించటం లేదు. ఈనాటి సేవకులు దానిని గ్రహించటం లేదు. ఒకే సమయంలో ఇశ్రాయేలుకు రక్షకులను దేవుడు ఏర్పాటు చేసిన సందర్భాలు ఉన్నాయి. కనుక దేవుడు ఈ సమయంలో తన రాకడ ముందు అనేక మంది సేవకులను సేవకు పిలుస్తున్నాడు. వారి వారి సామర్థ్యం చొప్పున, వారికి ఇవ్వబడిన సామర్థ్యం చొప్పున దేవుడు వారిని వాడుకోగలుగుతాడు. కనుక మొదటి విషయం, యెహోషువ గ్రంథం ప్రారంభించే మొట్టమొదటి అంశంగా నేను చెబుతోంది ఏమిటంటే, సేవకుల మధ్య పోటీ లేదు దైవ చిత్తంలో. కనుక ప్రతి సేవకుడు తాను అల్పుడుగానే ఎంచుకోవాలి, తనను ఘనునిగా ఎంచుకోకూడదు. యెహోషువ ఎంతో గొప్ప నాయకుడు కదా ఇశ్రాయేలీలకు. కనానుకు చేర్చినవాడు యెహోషువనే. ఐగుప్తు నుంచి విడిపించి తెచ్చినవాడు మోషే అయితే, ఆ జనాంగములోని నూతన తరాన్ని కనానుకు చేర్చినవాడు యెహోషువ. యెహోషువను గురించి చెప్పాలంటే గొప్ప యుద్ధవీరుడు, మంచి వ్యూహరచన కలిగినటువంటి వాడు. అట్లాంటి వాణ్ణి పరిశుద్ధాత్మ దేవుడు ఏమని పరిచయం చేశాడో తెలిసిన? మోషే పరిచారకుడు అని పరిచయం చేశాడు.
మరొక సేవకుని ఎదుట అతని యొక్క పరిచయం ఎట్లుంది? మోషే చేతిపై నీళ్లు పోసేటువంటి ఉద్యోగం యెహోషువ చేశాడంతే పరిచారకుడుకున్నాడు. మోషే భోజనం చేస్తే అతని చేతులపై నీరు పోసి కడిగేటువంటి వాడు అన్నమాట. పరిచారకులదే సేవా సామ్రాజ్యం, ఎన్నడూ మరిచిపోవద్దు. మేం గొప్పవారమని చెప్పుకుంటున్నారు ఈ దినాల్లో చిన్న చిన్న వయసులో ఉన్న సేవకులు కూడా. దేవుడిచ్చిన తలాంతులను బట్టి దీనులం కావాలే తప్ప ఘనులంగా ఎంచుకోకూడదు. అపోస్తులు గొప్ప సేవా పరిచర్య చేసి యేసు దగ్గరికి వచ్చారు. ప్రభువా, మేము నీ నామము పేరిట వ్యాధులు వెళ్ళగొట్టాం, దెయ్యాలు వెళ్ళగొట్టాం, అద్భుతాలు చేసేసాం అని చెప్పారు. ప్రభువు వారితో చెప్పిన మాట, మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేసినదేమో చేసితిమి అని చెప్పమన్నాడు. అదేమిటండి? అదే ఈ రోజునైతే ఎంత గొప్ప మీడియాను వినియోగించుకుని ఎంత గొప్పగా మనలను మనం ఎక్స్ప్లోజ్ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఈనాడు జరుగుతోంది అది కాదా? చాలా తేటగా ప్రభు మాట్లాడుతూ చెప్పినటువంటి మాట, ఆ శిష్యులు వారు గొప్ప గొప్ప కార్యాలు చేశామని చెప్పుకున్నప్పుడు నిష్ప్రయోజకులమైనటువంటి దాసులమని చెప్పుకొనమని ప్రభువు వారికి సెలవిచ్చాడు. నిజమే, నిష్ప్రయోజకులమైన దాసులమే కదా. దేవుడు లేకపోతే సేవకుని యొక్క పాత్ర, సేవకుని యొక్క ప్రభావం ఎంత ఉంటుంది? అత్యల్పం, చాలా తక్కువ. కరెంటు లేకపోతే ఫ్యాన్ ఎలాంటిదో, ట్యూబ్ లైట్ ఎలాంటిదో, దేవుడు లేకపోతే సేవకుడు అలాంటి వాడు అయిపోతాడు. మంచి కండిషన్లో ఉన్నప్పటికీ పని చేయలేని స్థితిలో ఉంటుంది కదా. ఒక ఫ్యాన్ మంచి కండిషన్లో ఉన్నా పని చేయుటకు విద్యుత్ లేకపోతే అదేం చేయగలుగుతుంది? కనుక సేవలో ఉన్నటువంటి వారు యెహోషువ గ్రంథాన్ని బాగా నేర్చుకోవాలి. క్రైస్తవులు చాలా జాగ్రత్తగా ఈ గ్రంథాన్ని పఠించడం అవసరం. యెహోషువ ఒక పరిచారకుడిగా పరిచయం చేయబడ్డాడు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచయం ఎట్లా ఉంది? దీనుడు, దాసుడు, రిక్తుడు, దరిద్రుడు.
ఇంత గొప్ప ప్రభువే ఆయనను గూర్చి స్క్రిప్చర్స్లో వ్రాయించుకున్నది, మనలను ధనవంతులను చేయుటకు ఆయన దరిద్రుడాయను అని రాశాడు. దారిద్ర్యుడిగా పిలువబడ్డాడు, ఏమీ లేని రిక్తునిగా వ్రాయించుకున్నాడు, నరావతారుగా వ్రాయించుకున్నాడు, శిలువ మరణము పొందిన వానిగా హీనునిగా వ్రాయించుకున్నాడు. ఎంత తగ్గింపు! మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో అదే చెప్పాడు. నేను దీన మనస్సు గలవాడను, నేను సాత్వికుడను, నా యొద్దకు వచ్చి మీ కాడినెత్తుకుని నేర్చుకోండి అన్నాడు. దీన మనస్సు సాత్వికం లేని ఎడల ఒక సేవకుడు సేవకు పని చేయడు. యేసుక్రీస్తు ప్రభు సేవ చేయటం అంటే ఈ లోకం ఎంచుతున్నటువంటి మార్గాలు విధానాలకు, బైబిల్ విధానాలకు, ఆకాశానికి భూమికి ఉన్నంత వ్యత్యాసం ఉంది. దేవుణ్ణి వాడుకుంటూ బ్రతికేది సేవ కాదు, దేవుని చేత వాడబడుతూ చేసేదే సేవ. మోషే దేవుని చేత వాడబడ్డాడు, దేవుణ్ణి వాడుకోలేదు. ఈనాడు దేవుణ్ణి వాడుకుంటున్నటువంటి తత్వం కనిపిస్తాడు. అందుకనే యెహోషువ పరిచయం చూడండి. నూను కుమారుడు అనగా అతడు ఏ గోత్రమో చెబుతున్నాడు, ఎఫ్రాయిము గోత్రికుడు. మోషే పరిచారకుడు అయిన యెహోషువతో దేవుడు మాట్లాడాడు. దేవుడు ఘనులతో మాట్లాడినట్లుగా బైబిల్ గ్రంథంలో చాలా తక్కువ మనకు కనిపిస్తుంది. మరొకటి, లోకములో ఉన్నటువంటి ఘనులతో దేవుడు మాట్లాడిన సందర్భాలు కనపడవు. ఫరోను పిలిచి మాట్లాడలేదు, నెబుకద్నెజర్ని పిలిచి ఇదిగో ఈ ఈ పనులు చేయని మాట్లాడలేదు. విశ్వవిఖ్యాత పరిపాలకులుగా ఉన్న వారితో దేవుడు మాట్లాడలేదు. కానీ భోజనం చేసిన తర్వాత చేతుల మీద నీళ్లు పోసే యెహోషువతో మాట్లాడాడు. God is so different. చాలా దేవుడు ప్రత్యేకంగా ఉంటాడు. మన ఊహలు ఉన్నట్లు మన ఆలోచనలు ఉన్నట్లు ఉండదు. కానీ ఈనాడు మనుషుల ఆలోచనలు లోకము దైవ విధానాల్లోనికి చొచ్చుకొచ్చింది. దాన్ని దేవుడు అంగీకరించడు.
దానిని దేవుడు అంగీకరించడు. యెహోషువ క్వాలిఫికేషన్ ఏమిటి అనగా పరిచారకుడు. యెహోవా యొక్క సామర్థ్యాన్ని బట్టి దేవుడు ఏర్పాటు చేసుకుంటే యెహోవా యెహోషువ గొప్పతనం చేత విజయాలు ఇచ్చినట్లయ్యేది. కానీ యెహోషువ యొక్క గొప్పతనం కాదు, యెహోషువ యొక్క సామర్థ్యం కాదు, యెహోషువ యొక్క డిసిప్లిన్ కూడా కాదు. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహాయము, వాటి చేతనే కనాను దేశములో ప్రవేశించగలిగారు. ఇజ్రాయేలీయులు పిరికివారు, భయస్థులు, యుద్ధవీరులు కారు, కత్తిసాము గుర్రపు స్వారీ నేర్చిన వారు కాదండి. మీరు ఇశ్రాయేలీయుల చరిత్రలో దేవుడు వారికి చేయించిన పోరాటాలు చూస్తే కత్తి చేత గెలిచినట్లుగా కనపడరు. సిరియనులు కత్తి చేత గెలిచినట్లుగుంది, ఫిలిస్తీన్లు కత్తి చేత భయపెట్టినట్లుంది. కానీ ఇశ్రాయేలీయులు వెళ్ళి కత్తి చేత భయపెట్టి శత్రువులను స్వాధీనం చేసుకున్న యుద్ధాలు కనపడవండి. కారణము, దేవుడు తన స్థితి, తన స్థాయి, తన విధానం, తన శైలిలో దేవుడు యుద్ధాలు చేయించాడు. దేవుడు వారికి సైన్యాధ్యక్షుడు. యెహోషువ ఆయన నమ్మకమైన బంటు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను ప్రతి ఒక్కరికి, నేను యెహోషువ వలె తగ్గించుకున్న వాడనై ఉండాలి, నేను పరిచారకుడుగా ఉండాలి. అది దేవుడు కోరింది. మీరు పరిచారకులుగా ఉండాలని ఆయన కోరాడు. యేసు చేసిన మొదటి సూచక క్రియ కానా అనే ఊరిలో జరిగిన వివాహంలో ఎవరి విధేయత? పరిచారకుల విధేయత. మనం మర్చిపోకూడదు. దైవ సేవకులంటే పరిచారకులు. వారు అధికారులు కాదు, వారు ఘనులను ఎంచకూడదు. పరిచారకులముగా తగ్గించుకోవాలి. పౌలంతటి ఉన్నతమైన వ్యక్తి నేనందరికీ దాసుడనని ప్రకటించుకున్నాడు. నేనందరికీ దాసుడను అని ప్రకటించుకున్నాడు. అనేకులను సంపాదించుకున్న నిమిత్తం అనేకులకు దాసుడుగా ఆయన మారాడు. నేను అది అభ్యాసం చేశాను. ఎంత చిన్న వ్యక్తికైనా పరిచర్య చేయటానికి నాకు అభ్యంతరం లేదు. ఎంత చిన్న సేవకునికైనా తల వంచటానికి నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే ప్రభువు తాను ఒక అంధుడి ఎదుట నేను నీకేం చేయగోరుతున్నావని అడిగాడు.
గ్రహించండి దైవ మనస్సు. ఆయన సేవకుల యొక్క పాదాలను కడిగి పరిచారకుడిని రుజువు చేశాడు. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనంలో నేను పరిచారం చేయటానికి వచ్చానన్నాడు, పరిచారం చేయించుకోవటానికి రాలేదన్నాడు. ఈనాడు క్రైస్తవులు ఎందరూ ఈ మనస్సు కలిగి ఉన్నాం. ఇక్కడ గ్లాస్ తీసి అక్కడ పెట్టాం, అక్కడ కుర్చీ తీసి ఇక్కడ పెట్టాం. సేవా పరిచర్యలో మందిరాన్ని తుడిచే వారు ఎంతమంది ఉన్నారు? సువార్త సేవకు వెళ్తున్నప్పుడు పరిచారణ చేయటానికి ఎంతమంది ఉంటున్నారు? ఇవాళంతా ఫ్యాన్సీ యుగం. పనికి ఎంత దూరంగా ఉంటే అంత గొప్పవారు అన్నమాట. ఇవాళ మనిషి విద్యను బట్టి, అతని ఆర్థిక స్థితిని బట్టి, అతని ఉద్యోగాన్ని బట్టి గౌరవం ఇస్తున్న క్రైస్తవ సమాజంలో ఉన్నాం. యాకోబు పత్రికలు అలా చేయలేదు అతను. యాకోబు ఏం చెప్పారు? ధనవంతులైన వారే కదా మీ యొక్క పేర్లను దూషిస్తున్నారు అన్నాడు. ధనవంతుడు వస్తే సంఘంలో పైపీఠం, పేదవాడు వస్తే కింద పీఠం. అట్టి దానికి చోటు లేదు. వివక్షతకు, పక్షపాతానికి సంఘంలో చోటు ఉండకూడదు. అందుకనే చెప్పాడు, యెహోషువను పరిచారకుడిగా పరిచయం చేశాడు. దేవుడు ఘనులను కోరుకోలేదు, దేవుడు పరిచారక స్థాయిలో ఉన్నవారినే కోరుకున్నాడు, బలహీనులను కోరుకున్నాడు. నాకు ఆశ్చర్యం కలిగించిన విషయం, వాస్తవం అని నేను గ్రహించిన విషయం ఏమిటంటే, ఆయన నీచులను కోరుకున్నాడు. ఆయన నీచులను కోరుకున్నాడు. మనం కోరుకోగలుగుతామా? ఒక వ్యక్తిపై కొంచెం అనుమానం వస్తే చాలు, ఇక మనం ఆ వ్యక్తితో సంబంధం పెట్టుకోం కదా. కానీ దేవుడు అలా కాదు, అయోగ్యులను కోరుకున్నాడు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల చరిత్ర మీరు చూస్తే దేవుడు ఎందుకు ఎన్నిక చేసుకున్నాడు అని అనిపిస్తుంది. రూబేను యొక్క వ్యభిచారం కానీ, షిమియోను లేవీలు యొక్క నరహత్య కానీ, ఇశ్రాయేలు గోత్ర కర్తలైనటువంటి వారిలో యోసేపును అమ్మేటప్పుడు చేసిన కుతంత్రం కానీ మనం చూచినప్పుడు యాకోబు కుటుంబాన్ని ఎందుకు కోరుకున్నాడు దేవుడు ఇన్ని బలహీనతలు పెట్టుకొని అనేది అనిపిస్తుంది. దేవుడు మానవుల బలహీనతల వైపు చూడలేదు, వారు దేవునికి చూపే విధేయత వైపే చూచాడు. వారిని పిలిచినప్పుడే వారి భవిష్యత్తులో వారు ఏమై ఉన్నారో ఎరిగినవాడు కాబట్టి పిలవలేదు, పిలిచాడు ఆయన యొక్క సర్వజ్ఞానం చొప్పున. కనుక దేవుని యొక్క గుణలక్షణాలు నిలబెట్టాలి, నిలబడాలి అనగా మనము పరిచారకులముగా సిద్ధపడటం నేర్చుకోవాలి.
We must be the servants. మీకు విషయం తెలిసిన, ప్రభుత్వంలో ఉన్న అధికారులు సైతం ప్రజలకు సేవకులే తెలుసా? వాళ్ళని గవర్నమెంట్ సర్వెంట్స్ అంటారు. Then who is the government? People are the government. ప్రజలే ప్రభుత్వం. ప్రభుత్వ సేవకులు ప్రజలకు సేవకులు. గాంధీ మహాత్ముడే చెప్పాడు, వారు లేకపోతే మనం లేవని. ఆయన రాసినటువంటి స్టేట్మెంట్ బ్యాంకుల్లో, కార్యాలయాల్లో పెట్టడం మనం చూస్తున్నాం. వాక్యాన్ని ఒక అవిశ్వాసిగా గాంధీ గారికి అర్థమైనంతగా కూడా దైవ సేవకులకి ఈరోజు అర్థం కాలేదేమో. ఆయన తలదాచుకోవటానికి ఇల్లు లేదని రాసింది. ఆయన వాహనం వాడలేదు. ఆయన ఒక అంగీతో గడిపాడు. ఆయన డబ్బు సంచి చేతబట్టలేదు. ఆయన ఒక స్థలంలో నిలవలేదు. ఆయన ఘనత కోరలేదు. ఆయన ధనవంతులతో రాజులతో కలిసి కూర్చోలేదు. పేదలతో, తక్కువ కులం వారుగా ఎంచబడినటువంటి సమరయులతో ఆయన స్నేహం చేసి నడిచాడు. ఆయన వ్యభిచారులతో, త్రాగుబోతులతో స్నేహం చేశాడు అని బోధించబడింది. పాపుల స్నేహితుడని చెప్పబడింది. ఈనాడు అట్లాంటి సేవ లేదు. అగ్నిలోనికి వెళ్ళి లాగి రక్షించేటువంటి సేవ కనపడటం లేదు. ఇదంతా నేను ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, యెహోషువ సేవకుడు, పరిచారకుడు. యెహోషువ గ్రంథాన్ని స్టడీ చేయబోతున్నాం కనుక ఈ అప్లికేషన్తో మీరు వాక్యాన్ని నేర్చుకోవాలని నేను మనవి చేస్తున్నాను. మనం ఏ పాటి వారమండి? దేవదూతలకు ఇవ్వని భాగ్యం సువార్త ప్రకటన దేవుడు అయోగ్యులమైన మనకిచ్చాడు. పౌలు భక్తుడు భౌతికంగా బెన్యామీను గోత్రికుడు, పరిసయ్యుడు, సన్హెద్రిన్ సభ సభ్యుడు, రోమాలో గవర్నర్ స్థాయి ఉన్నవాడు. అట్లాంటి వాడు అయోగ్యుడనైన నన్ను దేవుని సేవకు యోగ్యునిగా ఎంచిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాను అన్నాడండి. మనమైతే నేను కాబట్టి చేస్తున్నాను సేవ అంటాం.
నేను మొట్టమొదట వెయ్యి ఒక ఎపిసోడ్స్ జరుగుతూ మొదలెట్టినప్పుడు నూట పాతిక ఎపిసోడ్స్ అయినప్పుడు సెయింట్ పాల్స్ లూథరన్ చర్చిలో మీటింగ్ పెట్టి నేను చాలా గొప్ప స్థాయిని అందుకున్నాను అనుకున్నాను. నూట పాతిక ఎపిసోడ్స్ కంటిన్యూస్గా రన్ చేసేసాను అనుకున్నాను. మూడు వందల ఎపిసోడ్స్ పెట్టినాక మరలా అదే సంఘం చర్చిలో మీటింగ్ పెట్టి చాలా గొప్ప కార్యం చేశాను అనుకున్నాను. ఐదు వందల ఎపిసోడ్స్ అయినాక బాప్టిస్ట్ చర్చిలో మీటింగ్ పెట్టి చాలా గొప్ప కార్యం చేశాను అనుకున్నాను. వెయ్యి ఎపిసోడ్స్ జరిగిన తర్వాత ట్రినిటీ సిఎస్ఐ చర్చిలో మీటింగ్ పెట్టినప్పుడు నేను వేదిక మీద కూర్చోటానికి కూడా సాహసం చేయలేకపోయాను. నాకు అర్థమైంది, ఇది నేను కాదు, దేవుడు చేస్తున్న కార్యం. నా ప్రమేయం ఇందులో చాలా తక్కువ అంటకంటే లేదంటే గొప్పదేమో. రెండు వేలు అయింది, మూడు వేలు అయింది, మూడు వేల ఏడు వందల ఎపిసోడ్స్ అయ్యాయి. ఇప్పుడు నేను నేర్చుకున్నది ఏమిటంటే, నాకేమీ తెలియదు, నేను పూర్తి అసమర్థుణ్ణి, నేను సంపూర్ణ అయోగ్యుణ్ణి, నేను ఈ సేవకు అసలు పనిచేయను. ఇంత వాక్యం నేర్చుకున్నాక నాకు అర్థమైంది ఏమిటంటే, నాకు ఇవ్వబడిన టైటిల్ నేను ఎంచుకున్నది అయోగ్యుడను, నేను ఈ పరిచర్యకు పనిచేసే స్థాయి ఉన్నవాడను కాను. కేవలం యేసయ్య కృపచేత కూర్చున్నానే తప్ప, మీ ఎదుట మాట్లాడుతున్నాను తప్ప పర్సనల్గా నా యందు ఏ నీతి లేదు. ఎందుకు నేను ఒప్పుకోను మీ ముందు చెబుతున్నానంటే, బైబిల్ చదివే కొలది మనమెంత అయోగ్యులమో మనకు అర్థమవుతుంది. యెహోషువను దేవుడు ఎన్నిక చేసుకున్నప్పుడు యెహోషువ భయపడ్డాడు దేవుని నీతి ఎదుట నిలబడ్డానికి. యెహోషువను దేవుడే ధైర్యపరిచాడు. ఈ రాత్రి వాక్యాన్ని నేను ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. యెహోషువ పరిచారకుడు, ఆ పరిచారకుడిని దేవుడు పిలిచాడు. ఈ రాత్రి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నీవు పరిచారకుడిగా ఉండమని మనం చేస్తున్నాను. ఈ రాత్రి కాలపు వాక్య భాగమునకు సహకారాన్ని ఇచ్చినటువంటి కుటుంబము బీడీ కాలనీ వాస్తవ్యులు పిట్టా వేణు గారి జన్మదినం సందర్భంగా భార్య వీరేశమ్మ గారు, బిడ్డలు నవ్య దీపిక సందీప్ మరియు తల్లిగారు, అక్కలు, బావలు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించునుగాక.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతి సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యెహోషువ గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం.
మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రభువా, మమ్మును అంగీకరించుము. పవర్ కట్ నుండి ప్రోగ్రాంను తప్పించండి. మీ చిత్తమైతే యాజమాన్యానికి మంచి మనసు ఇచ్చి రిపీట్ ఇవ్వటానికి కృపనివ్వండి. వేసవి తాపం నుండి ప్రజలను కాపాడండి. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదా మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.